హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్ని చీరలున్నా నిమిషాల్లోనే మడుచుకునే కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. డ్రెస్సెస్ మనం నార్మల్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి, అవి నార్మల్గా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ స్పేస్ అనేది తీసుకుంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా ప్యాంట్ అయితే తీసేసుకొని కింద భాగం వచ్చేసి ఈ భాగానికి మడుచుకోవాలి, మడిచేసుకోవాలి. ప్యాంట్ ఈ విధంగా మడుచుకున్న తర్వాత టాప్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సమానంగా ప్యాంటు అలాగే టాపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత దుప్పటాని కొంచెంగా ఫోల్డ్ చేసేసుకొని ఇటువైపుకి టర్న్ చేసేసుకొని ఇటువైపు అటువైపు రెండు వైపులా సెంటర్కి ఈ విధంగా మడుచుకోవాలి. మనం ముందే మడిచి పెట్టుకున్న ఈ టాపు డ్రెస్సును కూడా పెట్టేసుకొని ఇటు సైడ్ నుండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకొని మనం అప్పుడే మడిచి పెట్టుకున్నాం కదండి, ఆ దుప్పట అనేది ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మడిచి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ డ్రెస్సెస్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీని ఈజీగా ఎలా మడుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఈ స్పూన్కి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో శారీ ఎడ్జెస్ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసేసుకొని ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని వచ్చేదంతే. ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్లో, లేదు అంటే మడుచుకొని బీరువాలైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి. ఆ తర్వాత right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి, షాపులో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి. మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి. బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది. ఇలా స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి. ఇలా రోల్ చేస్తా రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది. ఈ విధంగా శారీని హ్యాంగర్కి వేసేసుకున్న తర్వాత ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా శారీని ఎలా మర్చుకుంటామో అదేవిధంగా left side 1 time, right side 2 time మర్చుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజు రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. శారీ ఇంకా బ్లౌజు రెండు సెట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. వర్క్ శారీస్ అనేవి తీసుకుంటూ ఉంటాం కదండి. ఈ వర్క్ శారీస్కి మనం పళ్ళు పెట్టుకున్నప్పుడు వాటికి వర్క్ ఉంటుంది కాబట్టి మనం పిన్ను పెట్టుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుందన్నమాట. వర్క్ శారీస్ కానివ్వండి, పట్టు శారీస్ కానివ్వండి, ఆ పిన్నిస్ పెట్టుకోవాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒక స్ట్రైనర్ని తీసేసుకొని చూడండి, మనం తీసుకున్న ఈ పిన్నుని స్ట్రైనర్ మీద ఈ విధంగా రబ్ చేసుకోవాలన్నమాట. ఒక్క నిమిషం పాటు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఒక్క నిమిషం పాటు చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన పిన్ అనేది కొంచెం షార్ప్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఈ వర్క్ మీదనే మనం పిన్నుని పెట్టుకున్నాం అనుకోండి, పిన్ అయితే ఈజీగా పెట్టేసుకోగలుగుతాము. ఈ విధంగా పట్టు శారీస్ కానివ్వండి, వర్క్ శారీస్ కానివ్వండి, ఏ శారీస్కైనా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా పిన్స్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ శారీలోకి పిన్స్ అనేవి ఈ విధంగా ఇరుకుపోయి మనం తీసుకునేటప్పుడు శారీస్ డ్యామేజ్ అయిపోవడం కానివ్వండి అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇప్పుడైతే ఒక టిప్ అయితే చూసేద్దాం. దీనికోసం అనేసి నేను ఇక్కడ బాక్స్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నానండి. మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి బాక్స్ స్టిక్కర్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఒక స్టిక్కర్ని అయితే తీసేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న ఈ పేపర్ని అయితే ఈ విధంగా రిమూవ్ చేసేసి ఈ విధంగా సేఫ్టీ పిన్కి అయితే స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిక్కర్ని పిన్నికి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా మనం స్టిక్కర్ని ఈ పిన్నుకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం పైట్ పిన్ని కానివ్వండి, కుచ్చులు కానివ్వండి, ఇలా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా స్టిక్కర్ పెట్టి పెట్టుకోవడం వల్ల ఇప్పుడైతే శారీ లోపలికి అస్సలు జరగదన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను. మనకి స్టిక్కర్కి గమ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్టిక్కర్ కూడా బాగా క్లోజ్ అయిపోతుందండి. ఇప్పుడైతే మనం ఈ పిన్నుని ఏ విధంగా పెట్టుకున్నా కూడా మనకి శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, ఆ లోపలికి అడ్జస్ట్ కాకుండా శారీస్ డ్యామేజ్ కాకుండా ఉంటాయన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను ఇప్పుడు శారీ పిన్ కూడా పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆ స్టిక్కర్ని పెట్టుకోవడం వల్ల మనకి అస్సలు శారీస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, డ్యామేజ్ అనేది అస్సలు కావన్నమాట. ఈ విధంగా మీరు స్టిక్కర్స్నైనా పెట్టుకోవచ్చు. ఈ స్టిక్కర్స్ ప్లేస్లో నెయిల్ పాలిష్నైనా పెట్టుకోవచ్చు అనమాట. పిన్నుకు మొత్తం నెయిల్ పాలిష్ అప్లై చేసేసుకొని డ్రై అయిన తర్వాత శారీస్ పెట్టుకోవడమే. అలా పెట్టుకున్నా కూడా మనకి శారీస్ అనేవి డ్యామేజ్ కాకుండా సేఫ్టీగా ఉంటాయన్నమాట. దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్ రవ్వ అప్పం చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మెత్తగా దూదిలాగా మనం నోట్లో పెట్టుకోగానే ఇట్లా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 కప్పు దాకా రవ్వను తీసుకోవాలి. 1 కప్పు దాకా పెరుగు, 1.5 కప్పు దాకా నీళ్ళు వేసుకోవాలి. 1.5 కప్పు దాకా రవ్వ తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ పెరుగు మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు నానివ్వాలి. చూడండి, రవ్వ అయితే చక్కగా నానింది. ఇంకొకసారి అంతా బాగా కలుపుకొని మనం దోశల పిండి ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టిష్యూ తీసుకొని ఈ ప్యాన్ అంతా ఒకసారి అంతా బాగా క్లీన్ చేసుకోవాలి. మనం ఆయిల్ ఏం వేయట్లేదండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క గరిటెని వేసుకుంటూ మనం వేసేసి అలాగే వదిలేయాలండి. మనం పైన స్ప్రెడ్ చేయకూడదనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఏదైనా ఒక లిడ్ పెట్టేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఈ రవ్వ ఊతప్పం తొందరగానే అయిపోతుందండి, మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారా, రవ్వ ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇంకొక వైపు ఏం కాల్చుకొని అవసరం లేదండి, ఇలాగే ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఊతప్పాల్లో చేసేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. మనము ఎక్కడ ఆయిల్ అనేది యూజ్ చేయలేదన్నమాట. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మనం నోట్లో పెట్టుకోగానే అలా వెన్నెలా కరిగిపోతాయి అన్నమాట. ఎలాంటి ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మార్నింగ్ ఎలాంటి హడావుడి లేకుండా టిఫిన్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఊతప్పాల్లో వేసేసుకోవడమే. ఈ రవ్వ ఊతప్పంలోకి కాంబినేషన్గా క్యారెట్ చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ ఏది చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో ఊతప్పాలు అయితే. 1.5 కప్పు రవ్వకే మనకి ఇన్ని ఊతప్పాలు అయ్యాయి అన్నమాట. చూడండి, వీటికి కాంబినేషన్గా నేను చట్నీ అయితే కూడా రెడీ చేసేసాను. పల్లీ చట్నీ అయితే నేను ముందే రెడీ చేసి పెట్టేసానండి. ఇప్పుడైతే పోపు వేసుకుంటున్నాను. చూడండి, వేడి వేడిగా ఈ ఊతప్పాలతో పల్లీ చట్నీ సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, స్పంజీ స్పంజీగా భలే వచ్చింది కదా రవ్వ అప్పం.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఎలాంటి బియ్యం, అటుకులు ఏమి నానపెట్టని అవసరం లేదండి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్గా కానీ టిఫిన్గా కానీ ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.